అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి Revanth Reddy కి ఒక భారీ షాక్ ఇచ్చింది. kcr BRS పార్టీకి సంబంధించిన లీడర్లతో భేటీ అయిందట. 33 జిల్లాలకు సంబంధించినటువంటి లీడర్లు, 119 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిందట. అయితే ఈ BRS పార్టీ సర్పంచ్ ఎన్నికలలో ఎట్లా ముందుకు పోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, సర్పంచ్ ఎన్నికలలో BRS పార్టీ ఎట్టి పరిస్థితులలో గెలవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. Congress Bjp కంటే ఎక్కువ సీట్లు బీఆర్ఎస్కే రావాలి. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, BRS పార్టీ ఈసారి గట్టిగా ముందుకు పోవాల్సిందే అనేటటువంటి మాట BRS పార్టీకి సంబంధించిన లీడర్లతో kcr చెప్పిండు అనేది ఓ పెద్ద చర్చ నడుస్తున్నది. అయితే kcr BRS పార్టీకి సంబంధించిన లీడర్లకు కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ చెప్పే ప్రయత్నం చేసిందట. ఫస్ట్, మీ నియోజకవర్గాలలో మీరు తిరగండి, మీ నియోజకవర్గాల్లోనే ఉండండి. ఇప్పుడు ఎందుకు kcr నియోజకవర్గాలకు తిరగమని చెప్తున్నాడంటే, వాస్తవానికి మొన్న జరిగినటువంటి 2023 ఎన్నికలలో BRS పార్టీకి కేవలం అర్బన్కి సంబంధించినటువంటి సీట్లు వచ్చినాయి, రూరల్కి సంబంధించినటువంటి సీట్లు రాలే. రూరల్ సీట్లు మొత్తం కూడా Congress పార్టీకే వచ్చేటటువంటి కార్యక్రమం జరిగింది. కానీ అర్బన్కి సంబంధించినటువంటి సీట్లు పెద్దగా Congress కి రాలే. అంటే అర్బన్లో IT development, కొంత Ktr చేసినటువంటి ఇక్కడ అభివృద్ధి చూసి, సో అర్బన్లో ఉన్నటువంటి జనాలు మంచో చెడో kcr ఉంటేనే బాగుంటుంది, కొంత డెవలప్ చేసిండు కదా, ఉద్యోగాలు కూడా వచ్చినాయి కదా, IT కంపెనీలు పట్టుకొచ్చిండు, కొంత బాగుందనేటటువంటి ఆలోచనలో రూరల్లో ఉన్నటువంటి జనాలేమో కొంత ఇక BRS అంత ఆగమైపోయింది, ఇసుక దందాలు, ల్యాండ్ స్కాము, ఆ స్కాము, ఈ స్కాము, ఎమ్మెల్యేలను పోతే కలవరు, ఎమ్మెల్యేలు మన నియోజకవర్గాలకు రారు, మాట్లాడరు, పట్టించుకోరు, వాళ్ళకి వేయడం దండగా అని చెప్పి చాలామంది రూరల్లో ఉన్నటువంటి జనాలు BRS కోట్లు వేయలే. కానీ అర్బన్లో ఉన్నటువంటి జనాలు మాత్రం లేదు, మంచో చెడో Ktr మీద అభివృద్ధి చేసిండు, ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్కి అవకాశం ఇద్దామనే ఆలోచనలో అర్బన్లో మొత్తం గంప గుత్త BRS పార్టీకే వేసారు. ఇప్పుడు కేసీఆర్కు పెద్ద బాధ ఏంటంటే రూరల్లో మనం పట్టు కోల్పోయినాం. ఇప్పుడు ఈ రూరల్లో మనం మళ్ళీ పట్టు సాధించుకోవాలి అంటే మనం బౌన్స్ బ్యాక్ ఇవ్వాల్సిందే. మరి ఎట్లా ఇద్దాం బౌన్స్ బ్యాక్? ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే Congress కు ఓట్లు వచ్చే అవకాశం ఉందా, బీఆర్ఎస్కు ఓట్లు వచ్చేటటువంటి అవకాశం ఉందా? ఊర్లో ఉన్నటువంటి జనాలు BRS పైన వాళ్ళ ఒపీనియన్ ఏంది, ఏమనుకుంటుర్రు? పల్లెటూరులో ఉన్నటువంటి తాతలు ముసలవ్వలు ఏమనుకుంటుర్రు? kcr మంచోడు అంటుర్రా, Revanth Reddy ఉండాలని అంటుర్రా అని చెప్పి కొంత kcr BRS పార్టీకి సంబంధించిన లీడర్ల దగ్గర ఆయన ఒపీనియన్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు అనేది పెద్ద చర్చ. వాస్తవానికి kcr మాస్టర్ ప్లాన్ తోటే ఎర్రబల్లి ఫామ్ హౌస్ వదిలిపెట్టుకొని ఆయన నందినగర్కి వచ్చిండు. ఇప్పుడు మొత్తం కూడా kcr నందినగర్ ఇంట్లోనే ఉంటున్నాడు. నందినగర్ ఇంట్లోకి వెళ్ళి మొత్తం ఆపరేట్ చేస్తున్నాడు మొత్తం అన్ని.
BRS కి సంబంధించి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కానివ్వండి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానివ్వండి, గ్రామ పంచాయతీ ఎన్నికలు కానివ్వండి, పిన్ టు పిన్ kcr మొత్తం కూడా ఆయన నందినగర్ ఇంట్లోకి వెళ్ళి ఆపరేటింగ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అయితే BRS పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 33 జిల్లాలకు సంబంధించినటువంటి లీడర్లు, 119 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి లీడర్లను kcr పిలిపించుకునే ప్రయత్నం చేసిండు. పిలిపించుకొని kcr వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ 119 నియోజకవర్గాలలో ఓడిపోయినటువంటి కొంతమంది ఉన్నారు కదా, ఇప్పుడు దాదాపు kcr దగ్గర ఒక 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 28 మంది ఎమ్మెల్యేలతో kcr డిస్కస్ చేసిందట. అట్లనే మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తూ మీరు ఎట్టి పరిస్థితులలో నియోజకవర్గాలలో తిరగండి. kcr పెద్ద స్ట్రాటజీ ఇదే. అసలు Ktr స్ట్రాటజీ, kcr స్ట్రాటజీ వాళ్ళు పేల్చబోతున్నటువంటి బాంబేంది అంటే ఏం చేస్తాడు ఇప్పుడు kcr తెలుసా? నియోజకవర్గాలలో మొత్తం ఎమ్మెల్యేలను దింపుతాడు. దింపి ఆ నియోజకవర్గాలలో జనాలతో మాట్లాడిస్తాడు. ఆ జనాలతో వీళ్ళు కొంత మమేకమవుతారు, నమస్తే పెడతారు, అబ్బా బావుర్రా, మంచిగుర్రా, మంచిగుందా Congress గవర్నమెంట్ మంచిగుందా, మనది మంచిగుందా అంటే ఇప్పుడు జనాలు Congress పైన వ్యతిరేకంగా ఉన్నారనుకో, చీ నీ Congress పాడైపోను, ఎక్కడ Congress అని చెప్పి తిడతారు. ఇప్పుడు మళ్ళీ BRS ఉంటేనే బాగుంటుండే, kcr ఉన్నప్పుడు మాకు పెన్షన్ టైంకి వచ్చేది, రైతు బంధు టైంకి వచ్చేది, మంచో చెడో kcr ఉంటేనే మంచిగుండని చెప్పి ఊర్లో ఉన్నటువంటి జనాలు తిట్టుకుంటారు కదా సాధారణంగా. సో ఇప్పుడు kcr స్ట్రాటజీ ఇదే. ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. ఎంతసేపు Congress పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా హైదరాబాద్లో ఉంటుర్రు, లేకపోతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, లేకపోతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోనే ఉంటారు. కానీ బయటికి పోయే పరిస్థితి లేదు. MLA quarters, MLA camp office, లేకపోతే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి క్యాంప్ ఆఫీసు తప్ప జనాలలో తిరిగే పరిస్థితి లేదు. నియోజకవర్గాలలో పోతలేరు, పర్యటనలు చేస్తలేరు, తిరుగుతలేరు. ఎందుకు Congress పార్టీ ఎమ్మెల్యేలు తిరుగుతలేరు నియోజకవర్గాలలో అంటే వీళ్ళు తిరగడానికి పోతే జనాలు తిడుతుర్రు. రైతు బంధు ఏమైంది, 5 ఎకరాలు అన్నారు, ఎండాకాలం పంటకి ఇంకా రైతు బంధు రాలేదు. ఇప్పుడు ఈ పంటకి ఇడిచిపెట్టుర్రి, రైతులకు ఈ పంటకి 5 ఎకరాలకు పైసలు పడ్డా పోయిన పైసలు ఏమైనా అని అడుగుతుర్రు రైతులు తెలుసా. రైతులు కూడా తెలివి కల్లోళ్ళే. ఇప్పుడు పోయిన పంటకి ఏమైంది రైతు బంధు, ఈ పంటకైతే ఎట్లా అట్లా ఇచ్చారు, కానీ మరి ఎండాకాలం పంటకి ఏమైందని రైతులు అడుగుతుర్రు. ఎమ్మెల్యేలు సమాధానం చెప్పే పరిస్థితి లేదు Congress పార్టీ ఎమ్మెల్యేలు. తర్వాత మహిళలు 2500 రూపాయలు ఏమైందని అడుగుతుర్రు, పెన్షన్ ఏమైందని వృద్ధులు అడుగుతుర్రు. తర్వాత ఉద్యోగులు జాబ్ క్యాలెండర్ ఏమైంది, జాబ్ నోటిఫికేషన్ ఏమైంది, మీ నిరుద్యోగ భృతి ఏమైందని వాళ్ళు ఎవరు నిరుద్యోగులు అడిగేటటువంటి పరిస్థితి. ఈ తాకిడి తట్టుకోలేక, ఈ ప్రశ్నలు భరించలేక, సమాధానం లేక Congress పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు తిరుగుడు బంద్ చేశారు. ఇంకా ఊర్లో ఉన్న జనం రోడ్డు ఏమైంది, స్కూల్ కట్టిస్తానో, గుడి కట్టిస్తానో, బడి కట్టిస్తానో, ఇవన్నీ ఎప్పుడు కట్టిస్తావు, నీ కథ ఏందని చెప్పి ఎమ్మెల్యేలను ఊర్లో ఉన్నటువంటి జనం అడిగే పరిస్థితి. Congress పార్టీ ఎమ్మెల్యేల దగ్గర సమాధానం లేదు. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నారు తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, ఆగం అయిపోయిందని చెప్పినప్పుడు ఎమ్మెల్యేలు తిరుగుతలా? Congress పార్టీ ఎమ్మెల్యేలు తిరుగుతలేరు నియోజకవర్గాల్లో. అది kcr కి ఇప్పుడు అడ్వాంటేజ్. kcr BRS పార్టీ ఎమ్మెల్యేలకు వాళ్ళకి చెప్పినట, BRS పార్టీకి సంబంధించిన లీడర్లకు చెప్పినట, ఎట్లయినా Congress పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో తిరుగుతలేరు, మీరు తిరుగుర్రి, మీరు తిరుగుర్రి, అప్పుడు జనాలు ఏమనుకుంటారు, గెలిచిన ఎమ్మెల్యే మా తానికి రాలే, గెలిచిన ఎమ్మెల్యే మా దగ్గరకు వచ్చి మమ్మల్ని పట్టించుకోలే, ఓడిపోయినోడు మా దగ్గరకు వస్తుండు, ఓడిపోయినోడు వచ్చి అమ్మ మంచిగుర్రా, తిన్నరా, మంచిగుందా, మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, మనం మంచి చేసుకుందాం అని చెప్పి చెప్తుర్రు. గెలిచినోడు ఇప్పటిదాకా రాలే, 17-18 నెలలు అయినా. అంటే జనాలకు ఒక పాజిటివిటీ క్రియేట్ అవుతుంది BRS మీద. ఓడిపోయినోడు వచ్చింది కానీ గెలిచినోడు రాలే, అది కొంత BRS కి ఫేవరే కదా. రేపటి రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలలో జనాలు ఓట్లేయడానికి కూడా కొంత kcrకి పాజిటివిటీ అవుతుంది. ఇప్పుడు kcr ఇదే ప్లానింగ్లో ఉన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు తెలుసా BRS పార్టీ లీడర్లతో kcr, వాళ్ళు కొట్టినా సరే, తిట్టినా సరే, తూవను ఉంచినా సరే, ఏమన్నా సరే వాళ్ళ దగ్గరే ఉండుర్రి, జనాలలో తిరుగుర్రి, ఎవరైనా కోడిగుడ్లు కొడితే కొట్టించుకోర్రి, టమాటాలతో కొడితే కొట్టించుకోర్రి, ఏదైనా మీరు ఉండాల్సిందే. నియోజకవర్గాలలో తిరుగుర్రి, జనాలతో మాట్లాడుర్రి, చిన్న చిన్న మీటింగ్లు పెట్టుర్రి, వాళ్ళకు Congress ప్రభుత్వం చేసేటటువంటి అరాచకాలు చెప్పుర్రి అని చెప్పిండట kcr నియోజకవర్గాలకు సంబంధించిన లీడర్లకు. అంటే ఏంది అరాచకాలు అంటే ఏంది బేసిక్గా, ఇప్పుడు రైతు బంధు కట్టు, రుణమాఫీ ఉత్తదే, తర్వాత పెన్షన్లు గిన్షన్లు ఇవన్నీ తప్పులు తడకలు ఏదైతున్నాయో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయర్రి, ఇవన్నీ జనాలకు వివరించి చెప్పుర్రి అనేది కొంత kcrకి సంబంధించిన వర్షన్. కానీ ఒక అద్భుతమైనటువంటి స్ట్రాటజీతో kcr ముందుకు పోతున్నాడు. Congress పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతలేరు కాబట్టి BRS కి సంబంధించిన లీడర్లను నియోజకవర్గాల్లో తిప్పుతున్నాడు. ఇప్పుడు ఈయన చెప్తాడు, అప్పుడు లీడర్లు కూడా చెప్తారు, అమ్మ ఒక్కసారైనా గెలిచిన కాంచెలు Congress ఎమ్మెల్యే మీ దగ్గరకు వచ్చిండా? రాలే, మేము వచ్చినాం, అలాంటి మమ్మల్ని మీరు ఓడగొట్టుకున్నారు, బాపు మన తెలంగాణ బాపు kcrని మీరు ఓడగొట్టుకున్నారు, మన తెలంగాణకు పెద్ద మనిషి మన kcrని వద్దనుకున్నారు, మీ పెద్ద కొడుకు kcr అని ముసలోళ్ళకు కూడా చెప్తారు ఎవరు BRS పార్టీ లీడర్లు. ఇప్పుడు ఈ స్ట్రాటజీతో ముందుకు పోతున్నారు. జనాలు కూడా అనుకుంటారు కదా, అఫ్కోర్స్ ఖచ్చితంగా ఊర్లో ఉన్న జనాలు అనుకుంటారు, అరే గెలిచినోడు మా దగ్గరికి రాలే, ఓడిపోయినోడు వచ్చిండు, ఓడిపోయినోడు వచ్చి మమ్మల్ని పరామర్శిస్తుండు, ఓడిపోయినోడు వచ్చి మమ్మల్ని పట్టించుకుంటుండు, అరే మంచో చెడో kcr ఉంటేనే మంచిగుండు అనేది పబ్లిక్లో ఒక కాన్సెప్ట్ క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ చేసేటటువంటి ఆలోచన ఇప్పుడు kcr ఉన్నాడు, అదే పనిలో ఉన్నాడు kcr. మొత్తం kcr స్ట్రాటజీ ఏం లేదు, గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావాలి, ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా సర్పంచ్ అయినా ఎక్కువ ఓట్లు ఎక్కువ సీట్లు, అదే టార్గెట్. ఒకవేళ Congress అట్లనే Bjp ఈ రెండిటి కంటే BRS కి గనక ఒకటి జిహెచ్ఎంసి ఉన్న ఇది పక్కన పెడితే జిహెచ్ఎంసీ సపరేటు, ఇది మొత్తం కూడా మున్సిపాలిటీకి సంబంధించి, జిహెచ్ఎంసీ మొత్తం కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి జోన్. ఈ జిహెచ్ఎంసీ పక్కన పెడితే గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, ఈ జెడ్పీటీసీ కానివ్వండి, ఈ ఎలక్షన్లో కనుక kcr కనుక ఇటు BRS Congress Bjp కంటే ఎక్కువ సీట్లు కనుక BRS కొట్టింది అనుకో, kcr అప్పుడు చెప్పుకుంటాడు అసలు మొత్తం రూరల్ అంతా kcr పడిపోయిండు, ఒక్క సీట్ రాలేదు, kcr దుకాణం బంద్ అయిపోయింది, పల్లెటూరులో జనం kcrని పట్టించుకుంటలేరు అన్నారు కదా. గ్రామ పంచాయతీ ఎన్నికలలో మా సత్తా చూపించినాం, గ్రామ పంచాయతీ ఎన్నికలలో BRS అంటే ఏందో చూపించినాం. ఇది BRS అంటే. జనాలు మీరు దొంగ హామీలు ఇచ్చారు కాబట్టి మీకు ఓట్లేసిర్రు. kcr ఎప్పుడు కూడా జనాల గుండెలోనే ఉంటాడని చెప్పి రేపు kcr చెప్పుకుంటాడు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో కనుక ఎక్కువ సీట్లు వస్తే BRS పార్టీకి kcr భయంకరమైన స్ట్రాటజీస్లో ఉంటాడు. ఈ Revanth Reddy అంటే ఢిల్లీకి పోయి 47 సార్లు ఆ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యడు, అక్కడ Congress పార్టీ హైకమాండ్ పట్టించుకోదు, ఈ మంత్రుల లొల్లి పంచాయతీ, Revanth Reddy తూకిత్తా అంటే మేకిత్తా, మేక్యా కర్రే తూక్యా కర్రే అని చెప్పి ఈ హిందీలో మాట్లాడుకుంటారు తప్ప ఈ kcr స్ట్రాటజీ చాలా డిఫరెంట్ స్ట్రాటజీ అన్నమాట. kcr భయంకరమైన స్ట్రాటజీస్తో ఉంటాడు. Revanth Reddy రేపు పొద్దుగాల kcr పైన కుట్ర చేస్తుందంటే ఇవాళ పొద్దుగాల kcr పసిగడతాడు. ఆ పసిగట్టేటటువంటి సత్తా ఉన్న లీడరే kcr. తెలంగాణ ఉద్యమకారుడు, ఎంత పోయినా తక్కువే కేసీఆర్ని. వాస్తవానికి kcr కూడా అరాచకాలు చేసిండు, కానీ kcr ఆ స్ట్రాటజీస్ ఎంత డిఫరెంట్ ఉంటాయి. kcr భయంకరమైన స్ట్రాటజీస్ తోటే ఉంటాడు ఆయన. కాబట్టి ఏదైతే ఏంది, మొత్తానికి Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతలేరు కాబట్టి పాపం ముఖ్యమంత్రి Revanth Reddy కూడా చాలాసార్లు చెప్పిండట ఎమ్మెల్యేలకు, తిరుగుర్రాయా మీకు ఏడ పొద్దు పోతలేదు, దండం పెడితే తిరుగుర్రి, ఆ నియోజకవర్గాలలో తిరుగుర్రి మాట్లాడరు అంటే వీళ్ళు మాట్లాడతలేరు, తిరుగుతలేరు. తిరిగితే మాత్రం జనాలు కోడిగుడ్లు టమాటాలు అన్నీ రెడీ పెట్టుకుర్రు. వీళ్ళు తిరిగేటట్లేరు. వాడికి పోతే జనాల తాకిడి తట్టుకోలేక కార్లు తీసి ఒకటే ఉరుకుడు. మొన్న పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పాప మామ ఎక్కడికి పోతే అక్కడ ఆమెను అడ్డుకుంటుర్రండి. అడ్డుకొని రైతు బంధు ఏమైంది, పెన్షన్ ఏమైంది, రుణమాఫీ ఏమైంది అడిగేసరికి ఆమె ఏం సమాధానం చెప్పలేక ముంగట ఏమంటారు కాన్వాయ్ ఉంటుంది కదా, అదే బుగ్గకారు కుయ్యి కుయ్యి అనుకుంటా పోతాయి కదా, ఆ కారు వేసుకుని ఒకటే ఉరుకుడు. అందరు ఎమ్మెల్యేల పరిస్థితి ఇదే. ఏ ఎమ్మెల్యే కూడా జనాలకు సమాధానం చెప్పే పరిస్థితి లేదు Congress వాళ్ళు. ఎందుకంటే జనాలు అలాంటి క్వశ్చన్స్ అడుగుతురు. రుణమాఫీ అందరికి కాలే, రైతు బంధు అందరికి రాలే, పెన్షన్లు ఏడా 2000 పెన్షన్, ఆ పెన్షన్ కూడా మొత్తం బంద్ అయిపోయినాయి. 4000 పెన్షన్ ఇప్పటిదాకా లేదు. గ్యాస్ సిలిండర్ అడపా దడపా, 200 యూనిట్ల కరెంటు అడపా దడపా, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే 420 హామీలు ఇచ్చారు. యువ వికాసం ఏమైంది, విద్యా భరోసా కారెట్ ఏమైంది? యువ వికాసము 5 లక్షలు ఇస్తాం, 4 లక్షలు ఇస్తాం, తక్కువ పెట్టుకోర్రి, ఎంఆర్ ఆఫీస్ పోర్రి, మీ సేవకు పోర్రి, అప్లై చేసుకోర్రి, ఇవన్నీ చెప్పిర్రా నాయన. ఏడబోయింది అంటున్నా యువ వికాసం. ఓయ్ బిజినెస్ పెట్టుకోర్రి, 4 లక్షలు తీసుకురార్రి, బిజినెస్ పెట్టుకోర్రి, మంచిగా బాగుపడుర్రు అన్నారు. 50,000 ఇస్తాం, మళ్ళీ కట్టుడు అవసరం లేదన్నారు. ఏడబాయ్ ఇవన్నీ అడుగుతురు జనాలు. ఇవన్నీ అడిగితే ఎమ్మెల్యేలు సమాధానం చెప్పలేక సప్పుడేకి ఇంటికాడ ఉంటారు అంతే Congress ఎమ్మెల్యేలు. kcr కదా అస్త్రంగా అయింది. ఈ Congress వాళ్ళు నియోజకవర్గాలలో తిరుగుతలేరు కాబట్టి BRS వాళ్ళని తిప్పుతున్నాడు. ఇప్పుడు తిప్పి ఎట్లా అట్లా కొత్త ఉపాయం కట్టుర్రి, జనాలకు చెప్పుర్రి. గతంలో kcr ఉన్నప్పుడు రైతు బంధు వచ్చేది, రుణమాఫీ, పెన్షను, kcr కిట్టు, అది ఇది అన్నీ ఇప్పుడు చెప్తారు. ఊళ్ళో ఎంత వివరిస్తారు. ఇప్పుడు kcr ఉన్నప్పుడు ఏమేమి జరిగింది, ఏమేమి అభివృద్ధి జరిగింది, kcr ఏం చేసిండు, ఇవన్నీ కూడా వివరిస్తారు ఇప్పుడు జనాలకి. సో కొంత kcr భయంకరమైన స్ట్రాటజీస్ తోటే ముందుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇది మంచి బాంబు పేల్చినట్టే ఇప్పుడు ఇది kcr ఇది బాంబు పేల్చిన వార్తనే ఇప్పుడు ఇది మంచి వార్తనే. kcr ఇది BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు, ఓడిపోయిన వాళ్లకు మీరు పోయి తిరగండి నియోజకవర్గాలలో అని చెప్పి చెప్పడం. ఇప్పుడు ఈ హైదరాబాద్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఈడ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయి, జిహెచ్ఎంసీ కదా.
ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఈడు ఉండే కాబట్టి వీళ్ళు ఆడ తిరగాలి, రూరల్ ప్రాంతాలలో తిరగాలి. వీళ్ళందరికీ చెప్పిండట, మీరందరూ రూరల్లో తిరుగురు అని చెప్పిండట. వీళ్ళు కూడా రూరల్లో పోయి తిరిగే పరిస్థితి ఇప్పుడు. ఏది ఏమైనా kcr కొంత స్ట్రాటజీతోనే ముందుకు పోతా ఉన్నాడు. కొంత Congress కి ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో టైట్ వార్, టైట్ పొజిషన్ ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.